నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేయండి.
జొన్నలు. ఈ ఏడాది దేశంలో జనవరి 9 నాటికి రబీ సీజన్ జొన్న సేద్యం గత ఏడాదితో పోలిస్తే 25,17,000 హెక్టార్ల నుండి తగ్గి 21,36,000 హెక్టార్లలో విస్తరించింది. మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్లో సేద్యం కుంటుపడినందున స్టాకిస్టులు తమ నిల్వ సరుకు అమ్మకాలు కుదించారు. ఆంధ్రప్రదేశ్లోని మహీంద్రా రకం జొన్నలు కొత్త సరుకు 3150 నుండి 3200, మిల్క్ వైట్ 3300 నుండి 3350, ఎర్ర జొన్నలు 2800 నుండి 2900, పచ్చ జొన్నలు 5400 నుండి 5500, నిధి రకం జొన్నలు 2400 నుండి 2500. గిద్దలూరు, బెస్తవారిపేటలో రెండు వాహనాల కొత్త సరుకు అమ్మకంపై 1900 నుండి 2000, చాగలమర్రి, మైదుకూరు, ఆళ్లగడ్డ ప్రాంతాలలో రెండు వాహనాల సరుకు రాబడిపై 2000 నుండి 2200 మరియు కర్ణాటకలోని బల్లారిలో రెండు వాహనాల సరుకు రాబడిపై మహీంద్రా రకం 3400 నుండి 3500, మిల్క్ వైట్ 3300 నుండి 3400, ఎరుపు రకం 2700 నుండి 2800, పచ్చజొన్నలు 4500 నుండి 4850 మరియు గుజరాత్లోని రాజ్కోట్ మరియు పరిసర ప్రాంతాల మార్కెట్లలో 2500 బస్తాలు సరుకు రాబడిపై నాణ్యమైన సరుకు 4900 నుండి 5150, మీడియం 4500 నుండి 4700, బాదామీ రకం 2300 నుండి 2390 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.